యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ మొదలై ఒక సంవత్సరం పూర్తయిన కారణంగా మా వీవర్స్ అందరికీ ముందుగా యురేకా ఫోనిక్స్ ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ ఛానల్కు యురేకా ఫోనిక్స్ అనే పేరును నామకరణం చేసి నన్ను యూట్యూబ్లో వీడియోస్ చేయమని ప్రోత్సహించి సహకరించిన మా అమ్మాయి చిరంజీవి ఉదయశ్రీ తనికెళ్లకు ముందుగా నా ఛానల్ తరఫున ప్రేమాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నా వీడియోస్ చూసి ఎప్పటికప్పుడు స్పందించి మీ కామెంట్స్ అండ్ కాంప్లిమెంట్స్ తెలియజేస్తూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు మరియు హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మీ ప్రోత్సాహం ఇక ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరి ఈనాటి వీడియో గురించి తెలుసుకుందామా? మల్లెలు మండు వేసవికి చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తే మల్లెపువ్వులపై పాడుకునే పాటలు మనసుకెంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. అటువంటి మల్లెల గురించిన ఎన్నో పాటలు సినిమా పాటల్లోనూ, లలిత గీతాల్లోనూ మరియు ప్రైవేట్ సాంగ్స్లో కూడా మనం వినే ఉంటాం. ఇప్పుడు నేను పాడబోయే పూసింది పూసింది మామల్లె తీగ మరియు మాట్లాడని మల్లెమొగ్గ అనే ఈ రెండు పాటలు మాత్రం మీరు విని ఉండకపోవచ్చు. ఎందుకంటే మేము చిన్నప్పుడెప్పుడో ఈ పాటలు నేర్చుకున్న తర్వాత ఇప్పటి వరకు మా కుటుంబ సభ్యులు తప్ప వేరే ఎవరి నోట ఈ రెండు పాటలను వినలేదనడంలో అతిశయోక్తి లేదు. అరుదుగా వినబడే ఇటువంటి పాటలను అందరూ నేర్చుకునేలా వీడియో చేయమని మా చిన్న తమ్ముడు చిరంజీవి చెన్నాప్రగడ శిరీష్ కుమార్ చెప్పగా, సమ్మర్ స్పెషల్గా మీరు విని నేర్చుకునేలా ఈ వీడియోను లిరిక్స్తో పాటు మీకు అందిస్తున్నాను. మండు వేసవిలో మల్లెల చల్లదనం అనే ఈ వీడియో ఈ నెలలో జరగబోయే మా తమ్ముడు పుట్టినరోజుకు నా చిరు కానుక. ఇందులో మొదటి పాట పూసింది పూసింది మామల్లె తీగ. ఈ సాహిత్యం ఎవరు వ్రాసారో తెలియదు కానీ స్వరకల్పన మాత్రం మా బాబాయ్ గారు డాక్టర్ శ్రీ ధరణీప్రగడ రంగారావు గారు, డాక్టర్ డిఆర్ రావు గారు, ఐఐటి ఖరగ్పూర్ వారు స్వరపరిచి మా చిన్నప్పుడు మాకు నేర్పించారు. అలా వారి వద్ద నేర్చుకున్న ట్యూన్లో నేను పాడుతున్న పాట ఇది. అలాగే రెండవ పాట మాట్లాడని మల్లెమొగ్గ. ఈ పాట చిన్నప్పుడు రేడియోలో వచ్చే లలిత సంగీతం కార్యక్రమంలో విన్నట్టు గుర్తు. అప్పుడు ఈ లిరిక్స్ ఎవరివో తెలియదు కానీ ఒకసారి బళ్ళా విజయ్ కుమార్ గారి యూట్యూబ్ ఛానల్లో విజయనగరం వాస్తవ్యులు అండలూరి సోమేశ్వరరావు గారి చేత ఈ లలిత గీతాన్ని పాడించినప్పుడు ఈ సాహిత్యం దాశరథి గారిదని, స్వరకల్పన శ్రీ వంకాయల నరసింహం గారని వారు చెప్పారు.
వారు పాడిన ట్యూన్కు నేను పాడబోయే ఈ ట్యూన్కు కొంచెం తేడా ఉంది. కాబట్టి మరి నేను పాడే ఈ ట్యూన్ ఎవరు స్వరపరిచారో తెలియదు. కానీ ఒకప్పుడు మా ఇంట్లో మా మామయ్య గారు పాడగా విని నేర్చుకున్న మా శ్రీవారు శ్రీ అమర్కాంత్ గారు పాడుతుండగా నేను విని నేర్చుకున్న పాట ఇది. ఈ రెండు పాటలు మీరు కూడా నేర్చుకునే విధంగా లిరిక్స్తో పాటు చేసిన ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెండు పాటలు విని మీ స్పందనను అలాగే మీ సలహాలను యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు కదూ. రాబోయే వీడియోస్లో మరికొన్ని లలిత గీతాలను నేర్చుకుందాం. పూసింది పూసింది మా మల్లె తీగ, చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ, చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ. చిగురాకు పగడాలు చిత్రంగా మెరిసి పందిరి భుజమెక్కి పాకింది తీగ. చిగురాకు పగడాలు చిత్రంగా మెరిసి పందిరి భుజమెక్కి పాకింది తీగ. మల్లె తీగ మొదటి మారు, మల్లె తీగ మొదటి మారు పూసింది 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 మా మల్లె తీగ, చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ. లేత ఎండకు మెరిసిపోతోంది తీగ, పువ్వు బరువుకి సోలి పోతోంది తీగ. లేత ఎండకు మెరిసిపోతోంది తీగ, పువ్వు బరువుకి సోలి పోతోంది తీగ. నాజుకు తీగ ఈరోజు పూసింది, నాజుకు తీగ ఈరోజు పూసింది, పూసింది పూసింది మా మల్లె తీగ, చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ.
తొలి పువ్వు రేకుపై నును మంచు ముత్యం, నును మంచు ముత్యాన తొలి వెలుగు కిరణం. తొలి పువ్వు రేకుపై నును మంచు ముత్యం, నును మంచు ముత్యాన తొలి వెలుగు కిరణం. చిన్నారి తీగ ఈరోజు పోసింది, చిన్నారి తీగ పూసింది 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 మా మల్లె తీగ. చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ. చూసేందుకందరూ రారండి రండి, పూసింది పూసింది మా మల్లె తీగ. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, వాదింపగరాని మనసు పరివాదిని లోతుగను. చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, వాదింపగరాని మనసు పరివాదిని లోతుగను. మూగ పుస్తకాలలోని రాగాలను పాడుకో, మూగ పుస్తకాలలోని రాగాలను పాడుకో. గాలి ఓలి కనిపించే ఆలోచన వాడుకో, గాలి ఓలి కనిపించే ఆలోచన వాడుకో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. భీముని గదలా బరువై భీతి గొల్పు ఋషి శాపం, రాముని బాణాని కన్నా ప్రబలమైన జనకోపం. భీముని గదలా బరువై భీతి గొల్పు ఋషి శాపం, రాముని బాణాని కన్నా ప్రబలమైన జనకోపం.
ముసలి భాస్కరుని చూపుల మసగలలో చిక్కిపోయి, ముసలి భాస్కరుని చూపుల మసగలలో చిక్కిపోయి, పవళింపుము నీలో నీవెవరిని మేల్కొల్పబోకు, పవళింపుము నీలో నీవెవరిని మేల్కొల్పబోకు. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.